రాష్ట్రంలో అంగన్వాడీ వ్యవస్థను మరింత పటిష్టం చేసి చిన్నారులు, మహిళలకు నాణ్యమైన సేవలు అందించడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటోందని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలిపారు. వెంకటగిరి పట్టణంలోని పింజల వీరయ్య కళ్యాణ మండపంలో శుక్రవారం అంగన్వాడీ వర్కర్లను సెల్ ఫోన్లు పంపిణీ చేసిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్లకు ఒక్కోటి రూపాయలు పద్నాలుగు వేల విలువైన మొబైల్ ఫోన్లు అందిస్తున్నామని చెప్పారు. ఇందుకోసం ప్రభుత్వం డెబ్బై కోట్ల రూపాయలు కేటాయించిందన్నారు. మారుతున్న సాంకేతిక పరిజ్ఞానానికి అనుగుణంగా ప్రభుత్వ ఆదేశాలు, సూచనలు క్షేత్రస్థాయిలో వెంటనే అమలయ్యేలా ఈ సెల్ ఫోన్లు దోహదపడతాయని వివరించారు. ఈ కార్యక్రమానికి చొరవ చూపిన మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. అనేక ప్రాంతాల్లో అంగన్వాడీ కేంద్రాల భవనాలు అసంపూర్తిగా ఉన్నాయని, వాటిని పూర్తి చేసి అవసరమైన మౌలిక వసతులు కల్పించడంపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందన్నారు. చిన్నారులను సొంత బిడ్డల్లా చూసుకుంటూ సేవలందిస్తున్న అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు అభినందనీయులని పేర్కొన్నారు.
నిరోధిస్తాము. బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్గా తీర్చడానికి నా వంతు నేను కృషి చేస్తాను. Thank you sir.
Rain water harvesting పెట్టాం. పోషణ వాటిక, చైర్, మూల చైర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గ్యాస్, అదేవిధంగా బీరువా, గ్యాసు, స్కూల్ కిట్టు, అదేవిధంగా స్టోరేజ్, అదేవిధంగా టోటల్గా యాభై లక్ష యాభై ఒక్క లక్ష రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. కేంద్రాలకు తాగునీటి సౌకర్యం కల్పించి యాభై అంగన్వాడీ కేంద్రాలకు యాభై లక్షల చొప్పున మంజూరు చేయడం అయింది. ఇది కూడా మీకు తెలియాలి, గత ప్రభుత్వంలో ఇవన్నీ ఇచ్చేవాడు కాదు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు అన్ని రకాలుగా ఉపయోగపడాలనే కాన్సెప్ట్తో ఈరోజు పనిచేస్తున్నాడు. ముప్పై ఒక్క లక్షలు ఇచ్చాడు. ఇంతకుముందు చెప్పింది వెంకటగిరి, ఇది రాపూర్ కూడా ముప్పై ఒక్క లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది.